తల్లిదండ్రులు కావాలనే కల ప్రతి జంటకు ప్రత్యేకమైనది. పెళ్లి తర్వాత ప్రతి జంటలో ఉండే కోరిక ఇది. కానీ కొన్నిసార్లు ఈ కలను నెరవేర్చుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. బిడ్డ పుట్టాలంటే స్పెర్మ్ కౌంట్ ఎంత ఉండాలి? ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయం. వీలైతే మరింత మందికి షేర్ చేయండి.
తల్లిదండ్రులు కావాలనుకునే కల ప్రతి ఒక్క జంటకు ప్రత్యేకమైనది. పెళ్లి తర్వాత ప్రతి జంటలో ఉండే కోరిక ఇది. కానీ కొన్నిసార్లు ఈ కల నెరవేర్చుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. చాలా జంటలు నెలలు లేదా సంవత్సరాలు ప్రయత్నిస్తారు, కానీ విజయం సాధించలేరు. ఈ సమయంలో పురుషుల సంతానోత్పత్తికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం వీర్యకణాల సంఖ్య. సంతానం పొందాలంటే వీర్యకణాల సంఖ్య ఎంత ఉండాలి, అది తక్కువగా ఉంటే ఏం చేయాలో తెలుసుకోవడం ముఖ్యం. స్త్రీలు పిల్లలు పుట్టకపోతే వారిలో లోపం ఉందని చెబుతారని, వైద్యుడి దగ్గరకు వెళ్లాల్సి వస్తే చెకప్ కూడా మహిళలకు మాత్రమే జరుగుతుందని మీరు తరచుగా చూసి ఉంటారు. ఎందుకంటే చాలాసార్లు కుటుంబ సభ్యులు పురుషులను పరీక్షించడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితుల్లో బిడ్డను గర్భం ధరించడంలో స్పర్మ్ కౌంట్ చాలా ముఖ్యమైన విషయం అని తెలుసుకోవడం ముఖ్యం. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO doctor Sunil Jindal ప్రకారం ఒక ఆరోగ్యవంతమైన పురుషుడికి మిల్లీ లీటర్కు కనీసం పదిహేను మిలియన్లు లేదా అంతకంటే ఎక్కువ స్పర్మ్ కౌంట్ ఉండాలి. ఈ సంఖ్య పదిహేను మిలియన్ల కంటే తక్కువగా ఉంటే దానిని తక్కువ స్పర్మ్ కౌంట్ అంటారు. ఇది గర్భం దాల్చడంలో అడ్డంకులు ఏర్పరచవచ్చు. అయితే తక్కువ స్పర్మ్ కౌంట్ ఉండటానికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అనారోగ్యమైన జీవనశైలి, ధూమపానం, మద్యం, అసమతుల్య ఆహారం, ఒత్తిడి, నిద్ర లేకపోవడం, విపరీతమైన వేడి, ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకోవడం, బిగుతుగా ఉండే దుస్తులు ధరించడం, హార్మోన్ల సమతుల్యత, ఇన్ఫెక్షన్ లేదా గాయం లాంటివి తక్కువ స్పర్మ్ కౌంట్ కి కారణాలు. ఇక స్పర్మ్ కౌంట్ పెరగాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆరోగ్యమైన ఆహారం తీసుకోవడం, ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, ప్రోటీన్లు, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, యోగా, నడవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ధ్యానం, విశ్రాంతి పద్ధతులను ప్రయత్నించాలి. చెడు అలవాట్లను వదులుకోవడం, ధూమపానం, మద్యం మానేయడం, డాక్టర్ సలహా మేరకు zinc, vitamin C, vitamin E మొదలైనవి తీసుకోవడం లాంటివి చేయాలి. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు మీరు ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి అంటే ఒక సంవత్సరం క్రమం తప్పకుండా ప్రయత్నించిన తర్వాత కూడా గర్భం రాకపోతే ఇద్దరు భాగస్వాములు సంతానోత్పత్తి పరీక్ష చేయించుకోవాలి. పురుషులు వారి స్పర్మ్ కౌంట్, స్పెర్మ్ కదలిక, నాణ్యతను తనిఖీ చేయించుకోవడం చాలా ముఖ్యం. బిడ్డ పుట్టాలనే చేసే ప్రయత్నాలు ఎంత ముఖ్యమో శారీరక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. సరైన స్పర్మ్ కౌంట్, ఆరోగ్యకరమైన జీవనశైలి, వైద్యుడి సలహాతో తల్లిదండ్రులు కావాలనే కలను సులభంగా నెరవేర్చుకోవచ్చు. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. నిపుణుల సలహాలు, సూచనల మేరకు అందించాము. ఇలాంటి విషయాల్లో ముందుగా వైద్యులను సంప్రదించడం చాలా ముఖ్యం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం చూస్తూనే ఉండండి టీవీ ఫోర్ న్యూస్.